సమయమందు ఇంకొక మాటను కూడా బోధించడానికి ప్రయత్నం చేస్తున్నారు. Pain of discipline, pain of discipline. ఈ పెయిన్ ఆఫ్ డిసిప్లైన్ అనేటువంటి మాటను గనక జ్ఞాపకము చేసుకున్నట్లయితే శ్రమలలో కూడా క్రమశిక్షణ కలిగి ఉండటం, బాధలలో కూడా క్రమశిక్షణ కలిగి ఉండడం. ఇప్పుడు నాకు ఏదైనా జ్వరం వచ్చిందండి, జ్వరం వచ్చినప్పుడు ఇంజక్షన్ వేయించుకోవడానికి ఇబ్బంది పడుతూ ఉంటాను. ఒకవేళ నేను ఆ ఇంజక్షన్ వేయించుకోలేదనుకోండి, నొప్పి పుడుతుంది అనేటువంటి ఉద్దేశంతో ఇంజక్షన్ వేయించుకోలేదనుకోండి, నాకు రోగం తగ్గిద్దా? తగ్గదు. అలాగనే ఉదయం కాలం పూట యవనస్తులు పరిగెడుతూ ఉంటారు, జాగింగ్. జాగింగ్ చేసేటువంటి సమయంలో కాళ్ళు నొప్పులు వస్తాయి. కాళ్ళు నొప్పులు వస్తున్నాయని ఇంట్లో కూర్చుంటే బాగుంటుందా? లేదు. జాగింగ్ అనేటువంటి చేసేటువంటి సమయంలో కాళ్ళు నొప్పులు వస్తాయి, శరీర శ్రమ అనేటువంటిది వస్తుంది. అయినప్పటికీ ఆ శ్రమను బట్టి మనం ఇంట్లో కూర్చుంటే ఆరోగ్యము రాదు. అందుకని మనము పొందుతున్నటువంటి శ్రమల్లో కూడా క్రమశిక్షణ మనము కలిగి ఉండాలి అనేటువంటి మాటను పౌలు వారు జ్ఞాపకము చేస్తున్నారు. మనం పొందుతున్నటువంటి ఈ దెబ్బలు, ఈ హింసలు, ఈ శ్రమ అనేటువంటిది పెద్ద లెక్కేం కాదు. ఈ శ్రమల్లో పడ్డడాన్ని బట్టి మనము కష్టపడవలసినటువంటి అవసరము లేదు. ఎలాగైతే ఇంజక్షన్ వేస్తే మనకు ఆరోగ్యం వస్తుందో అదే రీతిగా ఈ దెబ్బలను బట్టి, ఈ హింసలను బట్టి, ఈ శ్రమలను బట్టి మనకు రాబోయేటువంటి ఆ పరలోక రాజ్యాన్ని మనము చేజిక్కించుకునేటువంటి అవకాశము ఉంటుంది అనేటువంటి మాటను జ్ఞాపకము చేస్తున్నాడు.